హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు పురుషాంగానికి పెంచుకునేటువంటి సంబంధించినటువంటి విశేషాలు కానీ, అలాగే మీ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి సంబంధించినటువంటి విశేషాలు కానీ ఈరోజు వీడియోలో నేను తెలియజేస్తాను. కొన్ని ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, అలాగే ఈ వీడియోలో కూడా మీకు మరికొన్ని విశేషాల గురించి ఖచ్చితంగా తెలియజేస్తాను. మీరు గమనించినట్లయితే మనకు ఈ శాస్త్రకారులు ఏం చెప్తారు అంటే, ఏ పురుషుడైనా సరే తన యొక్క భార్యతో అధిక సమయం గడపలేనట్లయితే ఆ యొక్క పురుషుణ్ణి ఎప్పటికీ స్త్రీ అంగీకరించదు, ప్రేమించదు అని వారు కరాఖండిగా చెప్పడం జరిగింది. దాంట్లో వారు అంగానికి సంబంధించిన ప్రస్తావన కన్నా కూడా ఈ యొక్క ప్రస్తావన ఎక్కువగా తీసుకొచ్చారు. ఏమని అంటే, పురుషుడు సాధారణంగా తాను స్త్రీని అధిక సమయం తృప్తిపరచగలగాలి. అలా పరచగలిగినట్లయితేనే ఏ స్త్రీ అయినా అతన్ని బాగా ఇష్టపడుతుంది అని మనకు వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అయితే మీరు గమనించవచ్చు వారు ఎలా చెప్తారు అండి అని. అంటే వారు శాస్త్రకారులు, అంటే ఈ తరహా విశేషాలు అన్నీ వాళ్ళు తెలుసుకున్న తర్వాతకే ఏదైనా ఒక గ్రంథాన్ని కానీ ఏదైనా ఒక మాటని కానీ వారు అనడం జరుగుతుంది. వాళ్ళు మనలా ఏదో ఎలా పడితే అలా చెప్పరు. ఎందుకంటే వారు మాట్లాడారు అంటే ఖచ్చితంగా దానికి నిర్దిష్టమైనటువంటి పరిమాణంలో ఒక కొలత ఉంటుంది. వాళ్ళ అంచనా అలా వేసి మాత్రమే చెప్పగలరు. ఎలా పడితే అలా మనలా వాళ్ళు చెప్పరు కదా. అలాగే వారు అనేక విషయాలు చెప్పడం జరిగింది. మనకి కామశాస్త్రం సంబంధించినటువంటి అనేక విశేషాల్లో చెప్తారనమాట. ఏమని అంటే, అసలు స్త్రీ పురుషుల మధ్య ఈ యొక్క భేదాలు కానీ, శారీరక భేదాలు కానీ, అలాగే వారి యొక్క అవయవ భేదాలు కానీ, ఇటువంటి కారణాల వల్ల వారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగిన వారు అని వారు చెప్పడం జరిగిందనమాట. ఆ విషయాన్ని మనం అలా ఉంచినట్లయితే మన యొక్క టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క అవయవాన్ని పెంచుకోవడానికి కానీ, అలాగే సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కానీ ఏమైనా మందులు ఉన్నాయా అనేటటువంటి మన టాపిక్ కనుక ఈరోజు వీడియోలో మనం దీని గురించి చర్చించుకుందాం. మిగతా విషయాల గురించి కూడా నేను ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా కామెంట్లో చెప్పండి. అసలు ఏంటి ఈ శాస్త్రంలో ఏం చెప్తారు, అసలు దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, దాన్ని ఎందుకు చదవాలి మనం, దాన్ని చదవడం ద్వారా మనకి ఏమైనా ప్రయోజనాలు ఉంటాయా, ఇటువంటి విశేషాలు ఏమైనా ఉన్నట్లయితే నా కింద కామెంట్లో చెప్పండి. వాటి గురించి కూడా మీ సందేహాలకు సంబంధించిన వీడియోస్ ఎక్కువగా కామెంట్స్ బట్టి ఏ ఎక్కువ కామెంట్స్ వస్తాయో దానికి సంబంధించిన వీడియోస్ నేను చేస్తాను. అయితే మనకు ఏం చెప్పారు అంటే, ఈ యొక్క మొదట పురుషుడు చేయవలసింది ఏమిటయా అంటే సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అంటే నిలకడ శక్తిని, ఎంతసేపు అయినా సరే తాను ఓడిపోకుండా తాను నిలబడగలగాలి స్త్రీ ముందు. అలా నిలబడగలిగినట్లయితే ఆ పురుషునికి ఖచ్చితంగా ఆ స్త్రీ వశమైపోతుంది. ఎందుకంటే తనల్ని ఈయన మాత్రమే ఇక సుఖపెట్టగలడు అనేటటువంటి ఉద్దేశానికి ఆ స్త్రీ వస్తుంది కనుక తన యొక్క సర్వస్వాన్ని ఆ పురుషునికి అర్పించేస్తూ తన అందే అనురాగంతో ప్రేమతో ఉంటుంది ఆ యొక్క స్త్రీ. మొదట మనం సంపాదించుకోవాల్సింది ఏమిటంటే పురుషుడు ఆమె యందు నమ్మకాన్ని సంపాదించుకోవాలి. ఈ పురుషుడు నన్ను ఈయన మాత్రమే సుఖపెట్టగలడు, ఈయన కన్నా గొప్పగా ఇక నన్ను ఎవరు సుఖపెట్టలేరు అనేటటువంటి భావన ఆమె యందు మీరు కలిగించాలి. అలా కలిగించగలిగినట్లయితే ఇక మీ నుంచి ఎన్నటికీ ఆమె దూరం కాదు. ఇదే విషయాన్ని మనకు శాస్త్రకారులు కూడా చెప్తారు. మొదట పురుషుడు చేయవలసింది ఏమిటంటే స్త్రీని మానసికంగా శారీరకంగా తృప్తిపరచగలగాలి. మీరు కేవలం ఏదో ఒక విషయాన్ని మాత్రమే మీరు గమనించవద్దు, కేవలం అంగ పరిమాణాన్ని మాత్రం మీరు స్వీకరించకూడదు. ఆమెను మీరు అధిక సమయం ఆమెతో గడుపుతూ ఉండాలి. గడుపుతూ ఉండి కేవలం మీరు ఎంతసేపు ఏం ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పుడు రోజుల్లో చాలామందిని అనేక వీడియోస్ కూడా చూస్తున్నాను, వాళ్ళు కేవలం మా అవయవం చిన్నగా ఉందండి, అందుకే మేము ఇలా డిసప్పాయింట్ అవుతున్నాము, మేమేం చేయలేకపోతున్నామని. ఇది కాదు తరహా. మనకు చాలా మార్గాలు చెప్పారు. ఆ మార్గాల్లో మీరు ప్రయత్నించండి, దాంట్లో ఏదో ఒకటి వర్కౌట్ అవుతుంది. వర్కౌట్ అయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మనల్ని ఇష్టపడతారు. మీరు ఏదో ఒక చిన్న లోపం పెట్టుకొని దాన్నే పట్టుకొని కూర్చుంటే ఎలా? దాన్ని పట్టుకొని కూర్చుని మీ పని కాదు కదా. పోనీ కాస్త చిన్నగా ఉన్నప్పటికీ కూడా ఆమె సాటిస్ఫై అవుతుంది, ఎందుకు కాదు? మీరు ఇతర విధాలుగా ప్రయత్నించాలి. అనేక శరీర భాగాల యందు ప్రేరణ కలిగించినా కూడా స్త్రీకి అద్భుతమైనటువంటి భావప్రాప్తి కలుగుతుంది. దీన్ని మీరు గమనించగలగాలి. ఆమె ఏ శరీర భాగాల యందు మనం స్పర్శని కలిగిస్తే ఆమె ఎక్కువగా సంతోషాన్ని పొందుతుంది అనేటటువంటిది అది మనం పసిగట్టాలి. వారు చెప్పరు మనకు, స్త్రీలు సహజంగా చెప్పరు, ఎవరైనా చెప్పరు. అది గమనించవలసింది మనం. మనం గమనించాలి అంటే నువ్వేం చేయాలి? అప్పుడు నువ్వు నిన్ను నువ్వు నిగ్రహించుకుంటూ నువ్వు ఆమెను కనిపెట్టడం ప్రారంభించాలి. ఏది ఈ సమయంలో అలా కనిపెట్టడం ప్రారంభించినప్పుడు నీకు అప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి ఆమె శరీరం నుంచి. ఓహో, ఈమె శరీరం యందు ఈ భాగాల యందు ఈమెకు ఆసక్తి ఎక్కువగా ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు పసిగట్టగలిగినట్లయితే నువ్వు ఇక ఆమెని సంతోష పెడుతున్నావు అంటే ఆమె నువ్వు లొంగ తీసుకుంటున్నావు అని అర్థం అనమాట. అంటే ఆమె నీకు ఇక వశమైపోతూ ఉందన్నమాట. అంటే ఆమె నువ్వు తృప్తిపరచగలవు ఎప్పుడైనా సరే. ఆ విషయాన్ని నువ్వు మొదట నిన్ను నువ్వు గట్టిగా ఉంచుకొని ఈ యొక్క ప్రయోగాన్ని ఆచరించాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజులకు ఆమె నీ యందు మనసుని అమితంగా పెంచుకుంటుంది. ఎందుకంటే ఇక నువ్వు ఆమెని సంతోషపరుస్తున్నావు అని ఆమెకు అర్థమైంది అంటే ఆమె ఇంకొకరి జోలికి ఎందుకు వెళ్తుంది, ఇంకో విషయాన్ని కూడా ఆలోచించదు. ఆమె నీ అందే మనసును పెట్టుకొని నీతోనే ఆమె ఎప్పుడు ప్రేమతో ఉండాలి అని, నీతోనే కలిసి ఉండాలని కోరుకుంటుంది. ఇది నువ్వు బాగా గమనించవలసిన విషయం అనమాట పురుషులు మొదట. అలాగే మీకు ఈ యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి నేను కొన్ని మార్గాలు చెప్తాను ఈ రోజు వీడియోలో. మీరు దీనికోసం ఏం చేయండి అంటే, ఏనుగు పల్లేరుకాయలు. ఈ పల్లేరుకాయలు మీకు దొరుకుతాయి. ఈ పల్లేరుకాయలు మనకు ఈ వర్షాకాలం ఇప్పుడున్న సీజన్లో మీకు అధికంగా దొరుకుతాయి. దీంట్లో రెండు రకాల పల్లేరుకాయలు ఉంటాయి. ఏనుగు పల్లేరుకాయలు అంటే కాస్త పెద్దగా ఉంటుందన్నమాట. ఆ చెట్టు పెద్దగా ఉండి అవి పెద్దగా దొరుకుతాయి. అవి కాస్త సేమ్ ఇలాగే ఉన్నప్పటికీ పెద్దగా ఉంటాయి అన్నమాట. మీకు చిన్న పల్లేరుకాయలు కూడా దొరుకుతాయి. ఈ రెండు శక్తివంతమైనవే, ఈ రెండిట్లో సందేహం లేదు మీకు. ఈ రెండు వీటిని కూడా మీరు వాడుకోవచ్చు. కాకపోతే ఏనుగు పల్లేరుకాయలకు శక్తి ఎక్కువగా ఉంటుందని ఆయుర్వేదంలో ఉండేటువంటి పండితులు చెప్తారనమాట. మీకు ఒకవేళ అది లభించినప్పుడు దీన్ని ట్రై చేయొచ్చు. ఒకవేళ అది లభించింది అంటే వాటినే ట్రై చేయండి. ఏనుగు పల్లేరుకాయల్ని తీసుకొని వచ్చి మంచిగా ఎండించిన తర్వాతకి చూర్ణం చేయాలి. చూర్ణం చేసిన అనంతరం మీరు ఏం చేయాలి అంటే ఉయవ చూర్ణాన్ని కూడా దీంతో సమానంగా కలపవలసి ఉంటుంది. ఈ చూర్ణం మీకు దొరకనట్లయితే ఆయుర్వేద మార్కెట్లోకి వెళ్ళి అడగండి. మీరు అడిగితే వాళ్ళు చెప్తారు, మీకు అర్థం కాకపోవచ్చు, వాళ్ళకి అర్థమవుతుంది ఈ ఉయవ చూర్ణం అంటే. దాన్ని కూడా మీరు సేకరించండి. సేకరించి దీన్ని ప్రతిరోజు పొద్దున్నే 2 చెంచాల మోతాదుగా దీన్ని కనుక మీరు సేవిస్తూ ఉన్నట్లయితే మీకు విశేషంగా బుద్ధి బలం వస్తుంది, వీర్యవృద్ధి వస్తుంది, రక్తం కూడా మంచిగా శుద్ధి అయ్యి రక్తం కూడా అధికంగా వృద్ధి అవుతుంది.
ఇలా చేసినట్లయితే దాంతోపాటు మీ యొక్క సామర్థ్యం విపరీతంగా పెరుగుతుంది. ఇది మనకు ఆయుర్వేదంలో చెప్పిన ఒక మార్గం అనమాట. మరొక వీడియోలో నేను మరొక మార్గం గురించి కూడా తెలియజేస్తాను. అలాగే ఇంకో మార్గాన్ని మీకు తెలియజేస్తాను. చాలామంది అవయవం పెరగడానికి ఇంకేదైనా మార్గం ఉందని అడుగుతున్నారు కదా, దానికోసం ఇప్పుడు నేను ఒకటి చెప్తాను మళ్ళీ మీకు. ఇది మీకు దొరికినట్లయితే ప్రయత్నించండి, లేకుంటే నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా అనేకం చెప్తాను, వాటిని ప్రయోగించండి. నేను ఈరోజు చెప్పేది మాత్రం వినండి. దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు అంటే దానిమ్మ కాయ ఉంటుంది కదా, దాని లోపల ఉండేటువంటి ఎర్రని గింజలు అనమాట, వాటిని దానిమ్మ గింజలు అంటారు. దానితో పాటు త్రపుష బీజాలు, దానితో పాటు వాలుక బృహతి ఫల రసం, దాని యొక్క రసం అనమాట ఇది. ఇవి మీకు అర్థం కానట్లయితే వీటిని రాసుకొని ఆయుర్వేద మార్కెట్లోకి వెళ్ళి అడగండి. అడిగినట్లయితే ఒకవేళ వారి దగ్గర ఉంటే వారు మీకు ఇస్తారు, లేకుంటే నేను నెక్స్ట్ వీడియోస్లో ఇంకిన్ని చెప్తాను, ఇంకా వెరైటీ ఏమైనా ఉంటే ఆయుర్వేద ఔషధాల గురించి వాటిని ట్రై చేసి చూడండి. ఇది మాత్రం మీకు ఒకవేళ దొరికితే మాత్రం ట్రై చేయండి, లేకుంటే విడిచిపెట్టండి, దాంట్లో పెద్ద సందేహం ఏం లేదు. అయితే వీటిని ఏం చేయాలి మీరంటే ఈ యొక్క మూడు పదార్థాలని మరొకసారి వినండి. దానిమ్మ గింజలు, త్రపుష బీజాలు, వాలుక బృహతి ఫలరసం. ఈ యొక్క పదార్థాలని మీరు సెగ అంటే బొగ్గుల పొయ్యి ఉంటుంది కదా, బొగ్గుల పొయ్యిని ఎన్నుకోండి. ఎందుకంటే బొగ్గుల పొయ్యి మనకు శ్రేష్టంగా ఉంటుంది. అంటే వచ్చేటటువంటి అగ్ని కూడా చాలా నెమ్మదిగా వస్తుంది అనమాట. గ్యాస్ కన్నా కూడా నాకు తెలిసి బొగ్గుల పొయ్యి అయితే బెస్ట్ అని నాకు అభిప్రాయం. ఒకవేళ మీకు లేనట్టయితే గ్యాస్ని వాడుకోవచ్చు. అయితే ఆ యొక్క వేడి పైన చిన్నగా వీటి అన్నిటిని కలిపిన అనంతరం వాటిని మీరు ఏం చేయాలంటే కాస్త వేడి తాకిస్తూ మర్దన చేసుకోవాల్సి ఉంటుంది మీ యొక్క అవయవం పైన. వీటంటే దాని యొక్క ఉష్ణం ఉంటుంది కదా, ఉష్ణం ఉన్నట్లయితే చర్మం లోపలికి తొందరగా ఇంకుతుంది కనుక కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని మీరు వీటిని అన్నింటిని కలిపి మర్దన చేసుకోవాలి అవయవం పైన. అలా చేసినట్లయితే మీకు చాలా కొద్ది రోజుల్లోనే మీ యొక్క అవయవం విశేషంగా పెరుగుతుంది అని మనకు శాస్త్రకారులు చెప్పడం జరిగిందనమాట. ఇది మీకు అందుబాటులో ఉంటే మేము చేయగలము అని ఉంటేనే చేయండి, లేకుంటే నేను మరొక వీడియోలో మరికొన్ని కూడా తెలియజేస్తాను. అలాగే మీ యొక్క విలువైన కామెంట్స్ని నా కింద ఖచ్చితంగా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో వాటికి అంటే మీ కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియోస్ నేను ఇంకెలాంటివి చేయాలనేటువంటిది ఎన్నుకొని చేయడం జరుగుతుందన్నమాట. అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి గొప్ప గొప్ప ఔషధాల గురించి, వాటి తయారీ విధానాల గురించి, వాటి యొక్క ఉపయోగాల గురించి ఎంతో పరిశీలన చేసి అందించడం జరుగుతుంది. కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.